హల్లెలూయా. అస్సాం అనబడిన ఒక రాష్ట్రంలో, అస్సాం, నాగాల్యాండ్, మణిపూర్, త్రిపుర ఈ రాష్ట్రాల్లో కామన్గా కలిపి ఒక పెద్ద అరణ్యం ఒకటి ఉంది. ఈ అరణ్యంలో దగ్గరగా ఉన్న సందర్భంలో అక్కడ కొన్ని తెగలు ఉంటూ ఉండేవి. ఇవి ఎలాంటి తెగలనంటే క్యానిబల్స్ అని అంటారు. క్యానిబల్స్ అంటే నరమాంస భక్షకులు, క్యానిబల్స్ అని అంటారు. వారి మధ్యలోకి ఒక సేవకుడు వాక్యం చెప్పడానికి వెళ్ళాడట. వాక్య పరిచర్య జరిగిస్తున్నాడు. చాలామందికి మధ్యలో దేవుడు అద్భుత కార్యాలు చేస్తున్నాడు. వారందరూ స్వస్థత పొందుకుంటున్నారు. ఆ తెగ వారందరూ కూడా తమ యొక్క సొంత ఆ దేవతలు, దేవుళ్ళు అనబడిన వారిని విడిచిపెట్టి యేసే నమ్ముకుంటే ఇతను ఎలాగైనా ఆపాలని చెప్పి తన కుమార్తెను చంపేశారట. చనిపోయాడు కదా ఇంకోటి పారిపోతాలే అనుకున్న సందర్భంలో అతను అన్నాడట, నెక్స్ట్ డే మళ్ళీ వచ్చి వాక్యం చెప్తున్నాడట. ఏవయ్యా నీ కొడుకుని చంపాడు కదా, బుద్ధి రాలేదా నీకంటే? అతను అన్నాడట, నేను యేసుని వెంబడిస్తాను అన్నాడంట. రెండో రోజు, I mean కొద్ది రోజుల తర్వాత తన భార్యని చంపేశారంట. ఈసారి భార్యని చంపేశాం కదా, దెబ్బకి వెనక్కి వెళ్ళిపోతాడులే అనుకున్నారట. మరలా కొద్ది రోజులకి, ఏవయ్యా నీ భార్య చచ్చింది కదా, నీకు బుద్ధి రాలేదా అంటే, నేను వెంబడిస్తాను, యేసును వెంబడిస్తాను అన్నాడంట. ఇందాకేమన్నాడు చెప్పాలి? యేసును వెంబడిస్తానన్నాడు. రెండో మారు కూడా యేసును వెంబడిస్తాను అన్నాడు. ఇక మూడవసారి ఇంకా లాభం లేదని చెప్పి అతన్నే పట్టుకుని చంపటానికి ప్రయత్నిస్తున్నారు. రాళ్ళిచ్చి కొడుతున్నారు, దొరికింది దొరికినట్టుగా ఇచ్చుకు ఇచ్చుకుని కొట్టేస్తున్నారంట. చూడు, చివరి అవకాశం నీకు ఇస్తున్నాను, నీ బ్రతుకు మార్చుకుని వెనక్కి వెళ్ళిపోతావా? సరే, నువ్వు సేవే చేస్తానంటే నేను ఎక్కడ చంపేస్తాను, ఏంటి నీ ఆన్సర్ అంటే అతను అన్నాడంట, నేను వెన్ను తిరగను అన్నాడంట. ఇందాకేమన్నాడు ముందు? నేను యేసుని వెంబడిస్తాను అన్నాడు. రెండో మారు ఏమన్నాడు? నేను యేసుని వెంబడిస్తాను అన్నాడు. మూడో మారు నేను వెన్ను తిరగను అన్నాడంట. అమ్మయ్యా, ఇంక వీడు చచ్చాడు కదా అని చెప్పి అతను చంపేసి ఇక ఎవడో రాలే మనకి, we are happy, మన తెగ మనకి మళ్ళీ నిలబడుతున్నప్పుడు అతని ఇంట్లో నుంచి మరొక మిషనరీ ఆ ప్రాంతానికి వాక్య పరిచర్య వాక్య పరిచర్య చేయడానికి వారి మధ్యలోకి అదే తెగలోకి మళ్ళీ వచ్చాడంట. దేవునికి స్తోత్రం. అప్పుడు ఆ విషయం అక్కడి నుంచి చిన్న తర్వాత అతను చనిపోయిన తర్వాత ఆ చంపిన ఆ మత నాయకుడు, ఆ తెగ నాయకుడు, అరే ఒక వ్యక్తికి ఇంత బలమా, ఒక వ్యక్తికి ఇంత ప్రేమ, ఆ వ్యక్తి కోసం తన భార్యను చంపుకున్నాడా? ఆ వ్యక్తి కోసం తన కుమార్తెను చంపుకున్నాడా? చివరికి రక్తం ఓడుతుంటే చంపేస్తాను రా బాబు అంటే వెనుతిరగలను అన్నాడా? ఈ యేసుప్రభులు ఎంత గొప్పతనం ఏముంది అని చెప్పి అతను ఆలోచిస్తూ ఆలోచిస్తున్నప్పుడు వచ్చిన రెండో మిషనరీ వాక్యం చెప్పగా అతను మారు మనసు పొంది రక్షించబడ్డాడంట. ఆ రక్షించబడిన వ్యక్తి రాశాడు, నే యేసుని వెంబడింతునని నేడే గాని చయించితిని, నే వెనుదిరుగన్ వెనుకాడన్ నేడేసుడు పిల్చిన సుదినం. అందుకే ఈ మణిపూర్, అస్సాం, ఈ నాగాలాండ్ ప్రాంతాల్లో విపరీతమైన క్రిస్టియన్స్ చాలా అద్భుతంగా వారి విశ్వాసం చాలా బలంగా ఉంది. రెండు వందల అరవై మూడు సంఘాలు నేల కొరిగేసిన, పదివేల మంది ఎన్నో నెలల పాటు అరణ్యాలకు వెళ్ళిపోయినా అందులో ఒక్క విశ్వాసుని కూడా వెనుకకు తీసుకుని వెళ్ళలేకపోయారు. నేనేం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే, క్రైస్తవ జీవితం అనేది it's a continuing process for everybody. ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు కొనసాగించబడాల్సిన జీవితం. అందులో ఏ ఒక్క రోజు మన ఆత్మీయాత్ర గండి కొట్టేసినా, ఏ ఒక్క రోజు మన ఆత్మీయాత్రలో పోరాటం మానేసినా మనం ఆ రోజే పడిపోతాం. పరిశుద్ధ గ్రంథంలో ఒకే తండ్రికి, తల్లికి కాదు, ఒకే తండ్రికి పుట్టిన ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు ముందుకు వెళ్ళారు, ఒకరు ఆగిపోయారు. గల కారణం ఏమిటో అసలు ఆ వ్యక్తులు ఎవరు మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతుండగా మీ శ్రద్ధ దయచేసి ఆది కాండానికి తెరవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము, ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదో వచనాన్ని చదవగా చిత్తగిద్దాం. ఈ దాసిని దీని కుమారుని వెళ్ళగొట్టుము, ఈ దాసి కుమారుడు నా కుమారుడైన ఇస్సాకుతో వారసుడై ఉండునని అబ్రహాముతో అనెను.
అబ్రహాముతో అనెను. అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలిగజేసెను.
అతని కుమారుని బట్టి ఆ మాట అబ్రహామునకు మిక్కిలి దుఃఖము కలుగజేసెను.
అయితే దేవుడు ఈ చిన్నవాణ్ణి బట్టి ఈ దాసిని బట్టి నీవు దుఃఖపడవద్దు.
అయితే దేవుడు ఈ చిన్నవాని బట్టి నీ దాసిని బట్టి దుఃఖపడవద్దు.
శారా నీతో చెప్పు ప్రతి విషయంలో ఆ మాట వినుము వినుము.
శారా, నీతో చెప్పు ప్రతి విషయంలో ఆమె మాట వినుము. దయచేసి తలపైకెత్తాలి. సంగమా, దేవుని యొక్క వాక్యం ఇక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి మన కళ్ళ ముందు ఉంచుతుంది. అదేంటంటే మనోడు కథలో నాయకుడు ఇస్సాకు అనబడినవాడు, రెండవదిగా ఇష్మాయేలు అనబడినవాడు. పేరు చెప్పండి ఒకసారి.
అంటారు ఎట్రా చెప్పాలి, ఇస్సాకు. ఈరోజు ఇస్సాకు కోసం you might you heard several sermons, చాలా వర్తమానాలు మనం వినుంటాం కదా. కానీ ఈరోజు ఇష్మాయేలు మాత్రమే ఆ అబ్రహాము ఇంటి నుంచి ఎందుకు వెళ్ళగొట్టబడ్డాడో మీ ముందు కొన్ని ఒక నాలుగు సంగతులు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. ఒకసారి మీరు చూస్తారా? ఒకసారి చూడండి. ఇద్దరికి తండ్రి ఎంతమంది? ఒక్కడే, తల్లులు మాత్రం వేరు. ఇప్పుడు ఎవరి ఇంట్లో నుంచి ఇష్మాయేలు వెళ్ళగొట్టబడుతున్నాడు? అబ్రహాము ఇంట్లో నుండి వెళ్ళబడుతున్నారు. ఆగండి ఆగండి, అసలు ముందుగా డాడీ అని పిలుపుకు నోచుకున్నది అబ్రహాం అయితే దానికి కారణం ఎవరు? ఇష్మాయేల్. ఇసాకా ముందు పుట్టిన ఇష్మాయేల్ కదా, ఇష్మాయేల్. ఇప్పుడు ఆ మక్కువ అబ్రహాంకి ఉంటుంది. మరి దేవుడికి ఏమైంది? శారమ్మ గారు అనుకో సవితల పోర ఉండకూడదు అందుకుంది కాబట్టి పంపించే అంది. శారమ్మ గారు కాబట్టి నాకు కొడుకుండగా ఇంకో కొడుకు ఎందుకు పంపించే అని అంది. మరి దేవుడికి ఏమైంది? దేవుడు కూడా ఏమంటాడు? దేవుడు అంటాడు, అబ్రహమా భయపడకు, ఆ కుర్రాన్ని పంపించే అన్నాడు. ఆగండి ఒకసారి. అబ్రహాము ఇంటిలో ఇస్సాకునకు చోటు ఉంది కానీ అబ్రహాము ఇంటిలో ఇష్మాయేలుకు చోటు లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. అబ్రహాము ఇంటిలో ఇష్మాయేలుకు సారీ ఇస్సాకునకు చోటు ఉంది కానీ ఇష్మాయేలుకు చోటు. పెద్ద కొడుకు ఎవరు? ఇష్మాయేలే. ముందొచ్చిన వాడెవడు? ఇష్మాయేలే. అబ్రహాములో కూడా మగసిరి ఉంది అని ప్రపంచానికి చాటి చెప్పింది ఎవరు? ఇష్మాయేలే. అయినా అబ్రహాము ఇంటిలో ఇష్మాయేలుకి ఎందుకు చోటు లేదు? అసలు అబ్రహాము ఇల్లు అంటే ఎవరు? ఇష్మాయేల్ అంటే ఎవరు? ఇందులో నుంచి ఒక నాలుగు సంగతులు మీ కళ్ళ ముందు పెడతాను. దయచేసి మీరు తలపైకెత్తుతుండగా బైబిల్లో అబ్రహాము ఇల్లు ఎవరికి గుర్తుగా కనబడుతుంది? అబ్రహాము గారి ఇల్లు ఎవరికి గుర్తుగా కనబడుతుంది అని అంటే సామెతల గ్రంథంలో ఒక మాట ఉంటుంది, సంగతిని దాచుట దేవునికి ఘనత, ఆ సంగతిని శోధించుట రాజులకు ఘనత అని అంటాడు. నా వెనకాల చెప్పండి, సంగతిని దాచుట దేవునికి ఘనత, సంగతిని శోధించుట రాజులకు ఘనత. ఇప్పుడు దేవుడు ఇక్కడ సంగతిని దాచి దేవుడయ్యాడు. అది శోధించి మనందరం రాజులైన యాజక సమూహం అగుదుముగాక. నమ్మిన వారు రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్పండి శబ్దంగా, హల్లెలూయా. సంగమా, అబ్రహాము ఇల్లు పరిశుద్ధ గ్రంథంలో దేనికి గుర్తు చెప్పన? పరలోక రాజ్యానికి గుర్తు. ఎలయనగా ఎలయనగా ఒకరోజు దేవుడే మాట్లాడుతున్నాడు, బీద లాజరు కోసం ధనవంతుడి కోసం మాట్లాడుతున్నాడు. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ లాజరు చనిపోయాడంట. And so the rich man, ఈ ధనవంతుడు కూడా చనిపోయాడు. లాజరు చనిపోయినప్పుడు బైబిల్ ఏం చెప్పాలి? పరలోక రాజ్యానికి తీసుకొని పోబోయాడు అని చెప్పాలి. అలా చెప్పకుండా బైబిల్ ఏమని చెప్పనా? అబ్రహాము ఒడిని, అబ్రహాము భుజము మీద, రొమ్ము మీద, అబ్రహాము ఇంట్లో ఉండడానికి తీసుకెళ్ళబడ్డాడు అంటాడు దేవుడు. ఆగండి, ప్రభు ఏమనాలి? పరలోక రాజ్యం అనాలి. ప్రభు ఏమనాలి? పరదేశం అనాలి. ప్రభు ఏమనాలి? దేవదూతలు నిత్యము ఉండు చోటు అనాలి. ఈ మూడు పదాల్లో ఏ ఒక్క పదం ఆడకుండా అబ్రహాము ఒడితో పోల్చాడు. హల్లెలూయా. అంటే అబ్రహాము ఇల్లుకు దేవుడు పెట్టిన మరొక పేరంటే పరలోక రాజ్యం, లేదా పరలోక రాజ్యానికి దేవుడు పెట్టిన ముద్దు పేరు ఏం పేరంటే అబ్రహాము ఒడి. ఇప్పుడు పరలోక రాజ్యానికి దేవుడు పెట్టిన నిక్నేమ్ ఏంటంటే పరలోక రాజ్యమునకు దేవుడు పెట్టిన మరో పేరు అబ్రహాము ఒడి. ఇప్పుడు అబ్రహాము ఒడిలో నుండి ఇష్మాయేలుకు చోటు లేదు అంటే పరలోక రాజ్యంలో చోటును కోల్పోయాడు ఆ పెద్ద మనిషి. దేవునికి స్తోత్రం. For the kind attention of the passengers, Abraham గారికి పెద్ద కొడుకు ఎవరు? అబ్రహాముకే పుట్టిన, అబ్రహాము పేరు మీద పెట్టిన పరలోక రాజ్యంలో సొంత కొడుకు ఏమి లేదంట. బైబిల్ ఈ బ్యాచ్ చాలామంది ఉందండి. అందులో ఎగ్జాంపుల్ చెప్తాను. తప్పిపోయిన కుమారుడు గల నాన్నగారు ఉన్నారా? పేరు లేదు, మరి చెప్పేవాడినే. ఆ కొడుకు పేరు తెలుసా? ఆ పేరు లేదు. పెద్దోడి పేరు తెలుసా? అది లేదు. డబ్బులు అట్టుకుని ఎక్కడికో వెళ్ళిపోడంట. బయటికి వెళ్ళిపోయినోడికి లోపల విందులో చోటు ఉంది, కానీ లోపలే ఉండి తండ్రి మాట ఆలకించి తండ్రి మాటకు జవదాటిన వాడికి మాత్రం ఆనందంలో పాలు పంపులు లేవు. He was standing outside of the gate. అతడు బయటే నిలబడ్డాడు. అంటే అర్థం చెప్పనా, నువ్వు పెద్ద కొడుకువైనా, చిన్న కొడుకువైనా, సొంతోడువైనా, సేవలో సీనియర్ అయినా, మరెవరైనా దేవుని యొక్క మాటను మీరితే పరలోక రాజ్యాన్ని కోల్పోతాము. దేవునికి స్తోత్రం.